ఐదు వేలకి కంచిపట్టు శారీ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ.
అంతే కదండి, ఫైవ్ శారీస్ ఫ్రీ.
ఓకే అండి.
అలాగే టెన్ థౌసండ్ కొన్న వాళ్ళకి ఒక గోల్డ్ కాయిన్ ఫ్రీ ఇస్తాం. గోల్డ్ కాయిన్ వద్దు అంటే కనుక టెన్ శారీస్ ఫ్రీ ఇస్తాం.
ఓ బా ఎక్సలెంట్ మేడం.
అసలు ఎక్కడ ఆరు వేలకు రెండు చీరలు అనేవి మీకు ఎక్కడ ఇవి దొరక.
రావండి. ఆరు వేలకి రెండు శారీస్ అండి. ప్రతి శారీ తీసుకోవాలనిపిస్తుందండి.
దీన్ని లక్ష లక్ష బుట్ట అంటారండి. ఇది కూడా మూడు వేలే.
అవునండి, ఇది కూడా మూడు వేలండి. ఆఫర్ మంచి ఆఫర్ అండి, ఎవరు మిస్ అవ్వకండి.
చూడండి ఒక్కసారి
ప్యూర్ పట్టు శారీ అండి. ఈ శారీ ఇష్టపడిన వాళ్ళు ఉండరు మేడం అండి.
బ్లౌజ్ ఇది వస్తుందండి, పళ్ళు చెప్తా ఉన్నాం.
పళ్ళు.
ఈ క్వాలిటీ కాస్ట్ లో మీకు ఈ ధరకు ఎక్కడ వచ్చినా హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. కానీ రా.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం rajahmundry J N road Sonovision opposite స్ట్రీట్లో చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు పక్క బిల్డింగ్లో కంచి డిజైనర్ సిల్క్స్ హైదరాబాద్ వారి kanchi pattu sarees exhibition sale పెట్టారండి. ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖుల్లో జరుగుతుందండి. అంటే శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారాల్లో అండి. ఇక్కడ ఐదు వందల నుండే శారీస్ ఉన్నాయండి. ఐదు వేలు కంచిపట్టు శారీ కొన్న వారికి ఐదు వేలు కంచిపట్టు శారీ ప్లస్ ఐదు శారీస్ ఫ్రీగా ఇస్తున్నారండి. మూడు వేలు, ఆరు వేలు, ఏడు వేలు పట్టు శారీస్ కొనుగోలుపై వన్ ప్లస్ వన్ ఆఫర్. పదివేలు క్యాష్ పర్చేస్పై ఒక గోల్డ్ కాయిన్ ఫ్రీగా ఇస్తున్నారండి. వద్దు అన్నవారికి పది శారీస్ ఫ్రీగా ఇస్తున్నారండి. ఇవే కాదండి, వీళ్ళు కంచిపట్టు శారీస్ వేవర్స్ కాబట్టి మగ్గం ధరలకే బ్రైడల్ కంచిపట్టు శారీస్ బయట యాభై వేలు ఉంటే ఇక్కడ ఇరవై ఐదు వేలకే సేల్ చేస్తున్నారండి. మీ ఆర్డర్పై కస్టమైజేషన్ కూడా చేసిస్తారంటండి. ఫోన్ నెంబర్ స్క్రీన్పై స్క్రోల్ అవుతుంది. ఈ ఆఫర్ ఈ శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం నాలుగు రోజులు మాత్రమే అండి. ఈ ఆఫర్లో ఉన్న శారీస్ అన్నీ చూద్దాం రండి.
హాయ్ మేడం, నమస్తే అండి.
నమస్తే అండి.
మనకు మీ కంచి శారీస్ ఎగ్జిబిషన్ ఏమో ఒకసారి పెట్టారండి ముందుసారి, చాలా బాగుందండి.
సక్సెస్ అయిందండి. ఫస్ట్ టైం పెట్టాం, సక్సెస్ అయిందండి. సెకండ్ టైం అండి.
అవునండి. ఇప్పుడు ఏంటండి, ఏం ఆఫర్స్ ఇస్తున్నారు, ఎన్ని రోజుల్లో ఉంది ఏంటండి?
యాక్చువల్ గా సాటర్డే నుంచి స్టార్ట్ అయ్యి ట్యూస్డే వరకు ఉంటుందండి. శనివారం నుంచి మంగళవారం వరకు మనకు సేల్ అయితే స్టార్ట్ అవుతుందండి, ఫోర్ డేస్.
ఓకే అండి, ఫోర్ డేస్ ఫోర్ డేస్.
అయితే లాస్ట్ టైం మేము టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచే స్టార్ట్ చేసాం స్టార్టింగ్ ప్రైస్.
ఆహా, ఓకే,
కాకపోతే ఈసారి నుంచి ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేసాం.
ఫైవ్ హండ్రెడ్ నుండి అండి. ఓకే
ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేసామండి. జస్ట్ ఇప్పుడు ఒక వన్ థౌజండ్ శారీ నేను మీకు చూపిస్తాను చూడండి.
ఓకే,
ఇదిగోండి వన్ థౌజండ్ అండి ఇవి. చూడండి క్వాలిటీ చూడండి,
క్వాలిటీ బాగుంది మేడం.
శారీ ఎలా ఉందండి మీరే ఫీల్ చూసి చెప్పండి.
ఫీల్ చాలా బాగుందండి, మెత్తగా లైట్ వెయిట్ గా బాగుందండి. ఇది వన్ థౌజండ్ అలా వచ్చేస్తుందండి.
వన్ థౌజండ్ అండి.
బాగుందండి, ఆఫర్ బాగుందండి. ఇది బ్లౌజ్ వస్తుందండి.
అవునండి, బ్లౌజ్ ఇది, ఇది పళ్ళు.
ఓకే, పళ్ళు వస్తుందండి. ఇవి వన్ థౌజండ్ లో అండి.
ఇవన్నీ వన్ థౌజండ్. వన్ థౌజండ్కి ఒక శారీ వస్తుందండి. మీరు ఎన్నైనా తీసుకోవచ్చు.
ఓకే అండి, ఇది కూడా వన్ థౌజండ్ లో వచ్చేస్తుందండి.
అది వన్ థౌజండ్ అండి, ఇది వన్ థౌజండ్, ఇది వన్ థౌజండ్.
ఓ ఓకే, ఈ శారీ ఇంకా బాగుంది మేడం. వన్ థౌజండ్ లో అంటే చాలా బాగుంది. వన్ థౌజండ్ చాలా బాగుందండి.
కలర్ కాంబినేషన్ నచ్చిందండి.
కలర్ కాంబినేషన్ శారీ కూడా బాగుందండి, క్వాలిటీ బాగుందండి మేడం. వన్ థౌజండ్ లో అంటే లైట్ వెయిట్ వచ్చిందండి.
ఓకే, లైట్ వెయిట్ వస్తాయండి.
ఇవన్నీ కూడా మనకు వన్ థౌజండ్ లో వచ్చేస్తున్నాయండి.
అవునండి,
మనకు శారీ స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ నుండే ఉన్నాయండి.
ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అండి. ఇది ఐదు వేలకి ఒక చీర అండి.
ఓకే, ఐదు వేలకు ఒక చీర వచ్చేస్తుందండి.
ఒక పట్టు చీర వస్తుంది, కంచి పట్టు. అంతేకాదండి, మేము ఇచ్చే ఆఫర్ ఏంటంటే ఒకటి కొంటే ఇంకొకటి ఫ్రీ.
ఐదు వేలకి కంచిపట్టు శారీ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ.
అంతే కదండి, ఫైవ్ శారీస్ ఫ్రీ.
ఓకే, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ ఇస్తున్నారు. అంతేకాకుండా ఈ ఫైవ్ శారీస్ కూడా ఫ్రీ అండి.
అవునండి,
మంచి ఆఫర్తో వచ్చారు మేడం. ఇది చూడండి, ఫైవ్ థౌజండ్ కంటే అండి శారీ ఎక్సలెంట్ గా ఉందండి శారీ. ఫైవ్ థౌజండ్ కి శారీ అంటున్నారు, మళ్ళీ శారీకి శారీ ఫ్రీ. అంతేకాదు ఇక్కడ ఫైవ్ శారీస్ ఫ్రీ అండి.
అవును. ఇదిగో చూడండి, క్వాలిటీ ఎక్కడా తక్కువ ఉండదండి.
బాగుందండి క్వాలిటీ.
మా సొంత మగ్గాల మీద వస్తాయి కాబట్టి మీ క్వాలిటీలో అయితే రాజీ పడం.
ఇది ఓకే, మీరే ఓన్ మ్యానుఫ్యాక్చర్సా మేడం?
అవునండి.
ఓకే
మెయిన్ బ్రాంచ్ హైదరాబాద్ లో భరతనగర్ మూసాపేటలో ఉందండి.
ఓకే, ఆఫర్స్ మాత్రం చాలా బాగున్నాయి మేడం. ఇవన్నీ కూడా ఫైవ్ థౌజండ్ అండి.
ఇవన్నీ ఫైవ్ థౌజండ్ కి ఒక శారీ ఫ్రీ.
ఒక శారీ కొంటే ఒక శారీ ఫ్రీ అండి.
ఇవన్నీ ఫైవ్ థౌజండ్.
శారీ చూడండి ఎంత బాగా, చాలా బాగున్నాయి అండి పట్టు శారీస్.
ఇదిగోండి ఈ కలర్ కాంబినేషన్ చూడండి, ఇది అందరికీ నచ్చిన కలర్.
బా నచ్చిన కలర్ అండి, కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ మేడం, చాలా బాగుంది. నెక్స్ట్ ఆఫర్ ఏంటి మేడం?
నెక్స్ట్ ఏంటంటే యాక్చువల్ గా ఇప్పుడు మార్కెట్ లో ట్రెండ్ అవుతుంది తానా కుట్టు సెవెన్ థౌసండ్ టూ శారీస్. మన దగ్గర సెవెన్ థౌసండ్ టూ శారీస్. ఇదే శారీ బయట మీకు ఒక శారీ ఫోర్ ఫైవ్ ఉంది ఈజీగా.
అవునండి,
ఇక్కడ త్రీ ఫైవ్ వస్తుందండి, ఫోర్ ఫైవ్ నుంచి ఫైవ్ ఫైవ్ వరకు అమ్ముతున్నారు ఒక చీర ఉంది.
ఉందండి. అవునండి, ఓకే,
ఇక్కడ సెవెన్ థౌసండ్ పెడితే ఒక చీర అండి యాక్చువల్ గా రేటు దీనిది.
అవునండి, అవునవును, ఫ్రీగా ఇస్తున్నారు.
ఇది మేము ఇంకొకటి ఫ్రీగా ఇస్తాం.
సెవెన్ థౌజండ్కి వన్ ప్లస్ వన్ అండి, ఒకటి ఫ్రీ ఇస్తుంది.
ఇవన్నీ ఒకసారి క్వాలిటీ చూడండి.
సింగిల్ శారీ సెవెన్ థౌజండ్ పైనే ఉంది మేడం,
అవునండి, ఇవి ఎయిట్ థౌజండ్ కూడా అమ్ముతా ఉన్నారు.
సేల్ చేస్తున్నారండి.
మీకు ఒక్కసారి
అటువంటిది ఒక శారీ కొంటే ఒక శారీ ఫ్రీ అండి.
నేను ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
చూపించండి మేడం.
అసలు క్వాలిటీ చూడండి ఎలా ఉందో చూడండి.
ఈ క్వాలిటీ అనేది, ఈ ఫీల్ అనేది మీరు ఒక్కసారి విజిట్ చేశారంటే మీకే తెలుస్తుంది, అమ్మో ఇంత తక్కువ కాస్ట్ అనిపిస్తుందండి. శారీ క్వాలిటీ చూస్తే తెలిసిపోతుందండి,
అవునండి, క్వాలిటీ స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్, మీకు బట్ట కూడా జరీ కూడా మంచిది.
స్మూత్ గా ఉందండి. అవునండి, ఇదే క్వాలిటీ ఏడు వేలు ఎనిమిది వేలు పైనే సేల్ చేస్తున్నారండి.
అవునండి, మేమేంటంటే ఏడు వేలకి రెండు శారీస్ ఇస్తా ఉన్నాం,
అటువంటిది మనకి రెండు శారీస్ అండి, ఒక శారీ కొంటే ఒక శారీ ఫ్రీ. ఈ శారీ కాంబినేషన్ ఇష్టపడిన వాళ్ళు ఉండరండి.
పిస్తా గ్రీన్ విత్ పర్పుల్ అని. ఇదే చీర.
ఇటువంటి మంచి మంచి కాంబినేషన్ ఉన్నాయంటే టెన్ థౌజండ్ పైనే సేల్ చేస్తారండి.
అవునండి, కలర్ కాంబినేషన్ కూడా ఇంపార్టెంటే కదండి.
అవునండి, బ్లౌజ్ వస్తుందండి, పళ్ళు వస్తుందండి.
ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు.
శారీ లైట్ వెయిట్గా ఉందండి, మెత్తగా ఉందండి.
అంతేకాదండి, ఫైవ్ థౌజండ్ కి ఒక శారీ కొంటే ఇంకొక శారీ ఫ్రీతో పాటు ఐదు శారీస్ ఫ్రీ ఇస్తున్నామండి.
అవునండి.
అలాగే టెన్ థౌజండ్ కొన్న వాళ్ళకి ఒక గోల్డ్ కాయిన్ ఫ్రీ ఇస్తామండి.
ఓ టెన్ థౌజండ్కి gold coin.
Gold coin free ఇస్తామండి. గోల్డ్ కాయిన్ వద్దు అంటే కనుక టెన్ శారీస్ ఫ్రీ ఇస్తాం.
ఓ ఓకే, బాగా చూడ వినండి. ఈ నాలుగు రోజుల ఆఫర్స్ ఎవరు మిస్ అవ్వకండి. వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే అస్సలు మిస్ అవ్వద్దండి, వెంటనే విజిట్ చేయండి.
టెన్ థౌజండ్ క్యాష్ పర్చేస్ చేయాలండి,
టెన్ థౌజండ్ క్యాష్ పర్చేస్ చేసిన వాళ్ళకి గోల్డ్ కాయిన్ ఫ్రీ అండి.
గోల్డ్ కాయిన్ ఫ్రీ అండి.
లేదు అంటే టెన్ శారీస్ ఫ్రీ అండి.
మీరు మీకు ఏది కావాలన్నా తీసుకోవచ్చు.
ఏది కావాలంటే అదండి.
సెవెన్ కే టూ అండి,
ఇవన్నీ కూడా అదే కాస్ట్ వస్తున్నాయండి.
అవే కాస్ట్ అండి.
ఓకే,
చూడండి క్వాలిటీ అయితే మీకే తెలుస్తుంది.
క్వాలిటీ బాగుంది మేడం.
ఇవి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ లో ఒకసారి ఎనిమిది వేల నుంచి పదివేల వరకు అమ్ముతున్నారు.
అవును,
ఇదిగోండి, సపోజ్ ఈ చీర చూడండి, నేను ఒకసారి ఓపెన్ చేసి ఇస్తాను. యాక్చువల్ గా ఇక్కడ ఏమ ఇక్కడ ఏమైందంటే ఎనిమిది వేలకి ఒక చీర కొంటే ఒక చీర ఫ్రీ.
ఎనిమిది వేలకి ఒక శారీ కొంటే ఒక శారీ ఫ్రీ అండి
అంటే ఒక చీర నాలుగు వేలు పడుతుందండి
పడుతుందండి. ఇది సింగిల్ శారీయే పదివేలు పన్నెండు వేలు సేల్ చేస్తున్నారు మేడం.
ఇదిగోండి ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి.
చూపించండి.
మీకు జరీ అయితే ఎలా ఉంది మొత్తం క్వాలిటీ ఒకసారి మీరు ఫీల్ వేసుకున్నా కూడా తెలుసు.
సింగిల్ శారీ ఇది పన్నెండు వేలు పదమూడు వేలు సేల్ చేస్తారు మేడం. అటువంటిది ఒక శారీ కొంటే ఒక శారీ ఫ్రీ, ఎనిమిది వేలకి ఒక శారీ కొంటే ఒక శారీ ఫ్రీ అండి. మంచి ఆఫర్ మేడం. ఆ కాస్ట్కి
మేము షాప్స్కి వేసేది మేము డైరెక్ట్ కస్టమర్స్కి ఇస్తా ఉన్నాం.
కస్టమర్స్కి ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టారండి.
ఇవిగోండి కలర్ కాంబినేషన్స్ చూడండి.
కాంబినేషన్స్ కూడా దాని మించి ఒకటి ఉన్నాయండి మేడం.
ఇదిగోండి ఇవి గ్యాప్ బార్డర్ అండి, ఇప్పుడు న్యూ ట్రెండ్ అవుతుంది.
అవును, న్యూ ట్రెండ్ అవుతుందండి గ్యాప్ బోర్డర్. ఇది చూడండి, ఇది ఇంకా బాగుందండి శారీ, చాలా బాగుందండి. కాంబినేషనే బాగుంది మేడం. ఈ డిజైన్ మీనాకారి వచ్చిందండి.
ఇది బార్డర్ లో మీనాకరీ వస్తుంది. ఓకే, ఇవన్నీ ఎయిట్ థౌజండ్ టూ శారీస్ అండి.
ఇవన్నీ కూడా అవే అండి. టూ శారీ మనకి ఎవరు మిస్ అవ్వకండి. ఫోర్ డేస్ మాత్రమే అండి. సన్ సండే, మండే, ట్యూస్డే అండి, నాలుగు రోజులు మాత్రమే అండి ఈ ఆఫర్.
సాటర్డే నుంచి ట్యూస్డే వరకు.
కలర్స్ డిజైన్స్ అయిపోక ముందే అండి.
నెక్స్ట్ అండి సిక్స్ థౌజండ్ టూ శారీస్. ఇప్పుడు హైదరాబాద్ లో కానీ ఎక్కడైనా మోస్ట్ ట్రెండ్ అవుతున్న డిజైన్స్ ఇవి.
అవునండి,
ఇవి కట్ బార్డర్ వస్తాయండి, గ్యాప్ బార్డర్ వస్తుంది, మళ్ళీ ఇది ఫుల్ బ్రొకెట్ వస్తుందండి.
గ్యాప్ బోర్డర్. అవునండి,
చూడండి చీర. ఇవి యాక్చువల్ గా ఒకటి ఐదు వేల నుంచి ఆరు వేలు ఉంది బయట ఉందండి ఒక్కో చీర.
ఆరు వేల ఐదు వందల వరకు ఉందండి ఉందండి
కానీ మా దగ్గరకు వచ్చేటప్పటికి ఇది ఆరు వేలకి రెండు చీరలు అండి. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ,
ఓకే, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఆరు వేలకి టూ శారీస్.
టూ శారీస్ అండి. ఇవిగోండి ఇవన్నీ ఒకటి ఒక్కో వెరైటీలో ఉన్నాయి.
దాంట్లో ఇవి ఇది ఒక డిజైన్ వచ్చింది, అది ఒక డిజైన్ వచ్చింది.
ఇది తీసుకుంటే ఇలా వస్తుందండి.
ఓకే,
బాడీ ఒక కలరు, బార్డర్ ఒక కలరు, ఇంకో బార్డర్ ఒక కలర్.
ఒక కలర్ వస్తుందండి.
మొత్తం ఒక చీర అంతా డిఫరెంట్ గా చేసామండి, వీవ్ చేసాం. అది ఎలా ఉంటుందని ఒకసారి చూడండి.
ఓకే ఓకే అండి, బాగుంది మేడం. ఇది
చూడండి ఈ చీరలు కూడా ఎలా ఉన్నాయి చూడండి, మీకు లుక్కే తెలిసిపోతుంది.
క్వాలిటీ బాగుంది మేడం. లుక్ ఎలా ఉన్నా మేడం క్వాలిటీ కూడా చాలా బాగుంది మేడం.
మనం అదే శారీస్ ఆరు వేలకు రెండు వస్తాయండి ఇక్కడ.
రెండు వస్తున్నాయండి. బాగుంది మేడం, సారీస్ చాలా బాగున్నాయండి.
ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తానండి చూడండి. చూడండి మీకు ఎక్కడ గ్రాండ్ అనేది తగ్గదు.
తగ్గదండి. బా ఎక్సలెంట్ మేడం. ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ అసలు ఎక్కడ ఆరు వేలకు రెండు చీరలు అనేవి మీకు ఎక్కడ ఇవి దొరకడం కూడా కష్టం అండి.
రావండి, దొరకడం కూడా కష్టం అండి. దాంట్లోనే ఇది ఒక మోడల్ అండి.
దాంట్లోనే అదొక మోడల్, ట్వెల్వ్ ఇంచెస్ అండి.
కొంచెం బిగ్ బార్డర్ కావాలి, పైన బిగ్ బార్డర్, కింద బిగ్ బార్డర్ వస్తుంది, పైన ఏమో స్మాల్ బార్డర్ వస్తుందండి.
అవునండి, కాంట్రాస్ట్ వస్తుంది.
ఇది ఒక మోడల్ వస్తుంది. ఓకే, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందండి. బాగుందండి. ఇలా మనకు ఒకటే డిజైన్ కాదండి, చాలా డిజైన్స్ ఉన్నాయండి. వచ్చింది కల్నేతలో వచ్చింది మేడం.
అవునండి, కల్నేత అండి.
బా కల్నేత లైట్ వెయిట్ చాలా బాగుందండి క్వాలిటీ అయితే. మీరు ఒకసారి ఇక్కడికి వచ్చారంటే క్వాలిటీ చూసారంటే వదలరండి. ఇది మూడు ఆరు వేలకి రెండు శారీస్ అండి.
ఇదిగోండి ఇవి కూడా
దాంట్లోనే ఇది ఒక డిజైన్ అండి.
ఒకటి ఒక వెరైటీ అండి.
అవునండి, ఒక్కోటి ఒక్కో డిజైన్ వచ్చింది. ఎవరికి ఏ డిజైన్ నచ్చితే మొత్తం శారీస్ అన్ని కూడా ఎక్సలెంట్ మేడం. బా కాంబినేషన్ ఇంకా బాగుందండి. ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి కాంబినేషన్స్.
ఇది చూడండి, ఇది ఇంకా హైలైట్ అవుతుంది. దీన్ని లక్ష బుట్ట అంటారండి.
అవునండి.
ఆ పళ్ళు కూడా మీరు చూసారంటే అసలు ఫీల్ ఎలా ఉంటుంది,
ఏంటి మేడం ఎగ్జిబిషన్ పెట్టారంటే ఏదో కలర్స్ బాగాలేని కలర్స్ లేదంటే మనకు అయిపోయిన క్లియరెన్స్ సేల్ అటువంటివి పెడతారండి.
క్లియరెన్స్ సేల్ అలాంటివి పెడతారు. కానీ అది మొత్తం new stock.
మీరు అలా కాదు, New stock combination చూస్తుంటేనే మతిపోతుంది మేడం. ఏ ఒక్క శారీ కూడా ఇది వదిలేద్దాం అన్నట్టుగా లేదు, ప్రతి శారీ తీసుకోవాలనిపిస్తుందండి.
దీన్ని లక్ష లక్ష బుట్ట అంటారండి. ఇది కూడా మూడు వేలే.
అవునండి, ఇది కూడా మూడు వేలండి
ఇదే చీర బయట ఆరు వేల నుంచి ఏడు వేల వరకు ఉంది ఒక్క చీర.
ఉందండి. ఇది కూడా అదే కష్టం మేడం.
అది కూడా అదే కాస్ట్ అండి.
ఓ ఇది చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుందండి.
అదే చీర మీకు పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలు ఉంటుంది.
ఉంటుందండి శారీ. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి, పింక్ బ్లౌజ్.
అవునండి.
శారీ అయితే చాలా బాగుందండి. మీరు ఫీల్ చూసారంటే పట్టు శారీ బయట అయితే మాత్రం మనకి ఇది పదిహేను వేలు తక్కువ రాదండి శారీ. అంత క్వాలిటీ బాగుందండి. జరీ వీవింగ్ ఏంటి, పైన బార్డర్ ఏంటి, అన్ని కూడా చాలా బాగున్నాయండి. మంచి క్వాలిటీలో ఉన్నాయండి. ఆఫర్ మంచి ఆఫర్ అండి, ఎవరు మిస్ అవ్వకండి. దాంట్లోనే ఇది ఒక కలర్ అండి. ఇప్పుడు చాలా మంది గ్యాప్ బార్డర్ ఇష్టపడుతున్నారండి.
నెక్స్ట్ అండి గద్వాల్ శారీస్.
ఓకే, ఇప్పుడు బాగా ఫేమస్ అవుతుంది ఈ విజయదశమికి గద్వాల్ శారీస్.
ఇవేంటంటే ఆ అసలు వెయిట్ మేము మోయలేము అనుకున్న వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ గద్వాల్.
ఈ గద్వాల్ ఓకే,
ఇవి ఎలా ఉంటాయంటే చాలా లైట్ వెయిట్ వస్తాయండి. ఎంత లైట్ వెయిట్ అంటే ఒక్కసారి ఈ చీర ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మీకు క్వాలిటీ. ఇది కూడా దీంట్లో కూడా అసలు ఎక్కడా మేము రాజీ పడమండి. చూడండి మొత్తం జరీ అయితే ఏదైతే
చాలా హెవీగా వచ్చింది మేడం. ఫుల్ రిచ్ పళ్ళు వచ్చిందండి.
రిచ్ పళ్ళు వస్తుందండి. గద్వాల్ శారీస్ ఫేమస్ ఏంటంటే రిచ్ పళ్ళు వస్తుందండి.
అవునండి, బాగుంది.
ఇది అసలు చీర.
ఇవి ఎలా ఉన్నాయండి ఆఫర్ మేడం?
ఇది ఫైవ్ కే టూ శారీస్ అండి. ఫైవ్ థౌజండ్కి టూ శారీస్ అండి.
ఫైవ్ కేలోనే టూ శారీస్ వచ్చేస్తున్నాయండి. ఒక్కోటి ఒక్కో డిజైన్ వచ్చిందండి.
ఇది ఒక మోడల్ అండి. ఇదేంటంటే యాక్చువల్గా ఒకప్పట్లో గద్వాల్ శారీస్ అంటే ఏజ్డ్ పర్సన్సే కట్టేవాళ్ళు.
కట్టేవాళ్ళండి. ఇప్పుడు అలా కాదండి.
ఇప్పుడు ఈ డిజైన్ పెట్టడం వల్ల ఎవరైనా కట్టొచ్చండి.
అవునండి, ఏజ్తో పని లేదండి, ఇప్పుడు అందరూ కడుతున్నారు మేడం. పెద్దవాళ్ళు అయితే ఇదే బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటున్నారు, చిన్నవాళ్ళు అయితే డిజైనర్ బ్లౌజో లేదంటే వర్క్ బ్లౌజో వేసుకుంటున్నారు మేడం.
అవునండి, కలర్ కాంబినేషన్ చూడండి.
కలర్ కాంబినేషన్ ఇంకా బాగుంది. ఇది చూడండి, ఇది ఇంకా బాగుందండి. ఇవన్నీ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. డిజైన్స్ అది ఎక్సలెంట్ గా ఉన్నాయండి. శారీ బార్డర్స్ కానీ ఏవైనా సరే అండి, ఒకదాని మించి ఒకటండి. ఏది ఇది తీసేయాలి అన్నట్టుగా లేవండి, అన్ని కూడా బాగున్నాయండి. అన్ని డిజైన్స్ కూడా ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి.
ఇవి కూడా చాలా సాఫ్ట్, చాలా స్మూత్ వస్తాయండి. ఎంత ఎలిగెంట్ గా ఉంటాయంటే ఫీల్ ఇలా ముట్టుకుంటే మీకు సాఫ్ట్ తెలుస్తుందండి.
అవునండి, అవునవునండి, అవునండి.
ఇవి త్రీ థౌజండ్ టూ శారీస్ అండి.
త్రీ త్రీ థౌజండ్కి త్రీ టూ శారీస్ వచ్చేస్తున్నాయండి.
ఇదిగోండి
బాగుంది మేడం, ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. ఇది మీ వీటిలో ఈ సాఫ్ట్ సిల్క్ లో చాలా క్వాలిటీలు వచ్చాయండి. మనకు చెప్పుకుంటూ పోతే ఎన్ని క్వాలిటీలో వచ్చాయండి వీటిలో. కానీ ఇది మాత్రం ఫైన్ క్వాలిటీలో ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే మెత్తగా ఉందండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. మీకు ఇవి తెలిసిపోతుందండి, ఫ్యాబ్రిక్ చూస్తేనే తెలిసిపోతుందండి క్వాలిటీ అనేది. ఇది లక్ష బుట్ట అంటారు కదా, ఆ స్టైల్లో వచ్చిందండి మోడల్.
లక్ష బుట్ట.
కాంట్రాస్ట్ బ్లౌజ్, ప్లెయిన్ కాంట్రాస్ట్ పళ్ళు వచ్చిందండి, రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
అంటే బెనారస్ ఎక్కడైనా సరే రెండు వేల నుంచి స్టార్ట్ అయ్యి పన్నెండు వేలు పదివేలు వరకు ఉంటాయండి, పదిహేను వేలు వరకు ఉంటాయి.
అవును ఉంది, అవునండి.
మన దగ్గరికి ఏంటంటే వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఉంటుంది.
ఇది ఒక మోడల్ వచ్చిందండి, ఇది ఒక మోడల్ వచ్చింది.
అదొక మోడల్.
మంచి జరీతోటి వచ్చిందండి, వచ్చింది మేడం.
ఇవి సాఫ్ట్ ఉంటుందండి, ఎక్కడ గరుకు ఉండదు, వెయిట్ లెస్.
గరుకులేదండి, వెయిట్ లెస్ అండి.
ఇంకా బెనారస్ చీరలు చెప్పుకుంటూ పోతే చాలానే వెరైటీస్ వచ్చాయి.
ఇవి ఎలా ఉన్నాయి మేడం?
యాక్చువల్ గా రెండు వేలు రెండు వేల ఐదు వందలు అమ్ముతున్నారు, బయటకు వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ పదిహేను వందల యాభై రూపాయలకి వస్తుందండి.
ఓకే, వచ్చేస్తుందండి సారీ.
లైట్ వెయిట్.
లైట్ వెయిట్ వచ్చింది, జరీ కూడా బాగుందండి. థ్రెడ్ బూటీ వచ్చిందండి, మధ్య మధ్యలో జరీ వీవింగ్ వచ్చిందండి.
అవునండి,
ఇది మనకు ఎంతలో వస్తుంది మేడం?
ఇది టూ ఫైవ్ ఏనండి.
ఓకే
ఇవి ప్యూర్ అండి. వీటిలో ఇవి చాలా కాస్ట్ ఉంటాయి. బయట అయితే మీకు మూడు వేల ఐదు వందలు అలా వస్తుంది.
ఓకే
మన దగ్గరకు వచ్చేటప్పటికి ఇదే చీర రెండు వేల రెండు వందలు రెండు వేల ఐదు వందలు ఉంది.
ఓకే ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అండి, ఒక్కొక్కటి ఒక్కో మోడల్ వచ్చాయండి. ఇది చూడండి, ఇది ఇంకా బాగుందండి. ఏంటంటే పట్టు శారీస్ లోనే కావాలి, డిఫరెంట్ గా కావాలి, పట్టు శారీ స్టైల్ కావాలి, డిఫరెంట్ గా ఉండాలి, వెయిట్ తక్కువలో కావాలి అనుకున్న వాళ్ళకి ఇదండి.
వెయిట్ తక్కువ కావాలనుకున్న వాళ్ళు వీటి సైడ్ వెళ్ళిపోవచ్చు.
చాలా లైట్ వెయిట్ ఉందండి, సేమ్ పట్టు శారీ ఫీల్ వస్తుందండి శారీ. బాగా మార్కెట్ లో ట్రెండ్ అవుతున్న డిజైన్. ఈ వెరైటీ కూడా ఉందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇదే ఆఫర్లో ఉన్నాయి మేడం మనకు?
ఇవన్నీ త్రీ ఫైవ్ ఫోర్ అలా ఉన్న వాటిని మేము ఏం చేసామంటే టూ ఫైవ్ కి టూ కి ఇస్తా ఉన్నాం.
ఓకే, ఫిఫ్టీన్ హండ్రెడ్ నుండి టూ టూ ఫైవ్ లోపు.
ఫిఫ్టీన్ హండ్రెడ్ లో కూడా వస్తుంది మీకు. థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది, టూ ఫైవ్ వరకు ఉంది.
ఓకే అండి. ఓకే
యాక్చువల్గా ఇవే మీకు షాపింగ్ మాల్స్ లో అక్కడ వెళ్ళారంటే త్రీ ఫైవ్ ఫోర్ ఉంటుంది.
మేడం, మరి మీరు ఇవన్నీ చూపిస్తున్నారు, మరి తయారీదారులు వీవింగ్ అంతా మీదే, మరి పెళ్లి కూతుర్లకి ఏమి ఇస్తారండి?
పెళ్లి కూతురుగా అయితే ఇంకా బంపర్ ఆఫర్ అండి. నలభై వేలు యాభై వేలు ఉన్న చీరలు మా దగ్గర ఇరవై వేలు ఇరవై ఐదు వేలకే దొరుకుతాయి.
అవునా? ఏ చూపించండి,
నడవండి చూపిస్తాను. చూడండి, ఎవర్ గ్రీన్ శారీ, ఎప్పటికీ గోల్డ్ శారీ అంటే అందరికీ ఇష్టం.
అందరికీ ఇష్టమే అండి.
ఇవి ఏమవుతున్నాయంటే గోల్డ్ శారీస్
పెళ్లి కూతుర్లు కంపల్సరీ ఇవి ఒకసారి అయినా తీసుకుంటారండి.
థర్టీ థౌజండ్ నుంచి ఫార్టీ థౌజండ్ ఉందండి బయట. ఇది మనకి ఇక్కడ ట్వంటీ ఫైవ్కి, ఎయిటీన్కి, ట్వంటీకి, సెవెంటీన్కి కూడా ఉంది ఫైనల్లీ.
ఓకే,
అయితే ఈ గోల్డ్ శారీ అనేది వీవింగ్ కాస్ట్ ఎక్కువ పడుతుందండి ఎవరికైనా. అది అంత తక్కువలో రావడం అనేది హైలీ ఇంపాసిబుల్.
అవునండి.
సో దాన్ని మీ బయట అంతంత కాస్ట్ ఉన్న చీరలు ఇక్కడ మీకు అంత తక్కువ ధరలకు వస్తాయి. చూడండి క్వాలిటీ ఎలా ఉందో.
ఓకే అండి, బాగుంది madam.
Next gold with red border అండి.
ఇది కూడా బాగుంది మేడం.
ఇది ఇంకొక ఫ్యాషన్ ఏంటంటే గోల్డ్ విత్ మెరూన్ బోర్డర్ తో పాటు గ్రీన్ కూడా అటాచ్ అయ్యి ఉంటుంది.
ఓకే, దీంట్లో లైట్గా
సో గ్రీన్ జ్యువెలరీ అన్న వేసుకోవచ్చు, రెడ్ అన్నా వేసుకోవచ్చు, లేదంటే బ్లౌజ్ ఏదైనా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఇది కూడా
ప్లస్ జంగిల్ థీమ్ లా వచ్చిందండి, ఎలిఫెంట్
ఇది కూడా పెళ్లి కూతురికి చాలా మోస్ట్ మోస్ట్ బాగా నచ్చే చీర అనమాట అండి.
స్మాల్ చెక్స్ వచ్చాయండి.
స్మాల్ చెక్స్ ఒకసారి చూద్దాం పళ్ళు చూడండి ఒక్కసారి.
బా ఎక్సలెంట్ ప్యూర్ పట్టు శారీ అండి.
అసలు వీవింగ్ కానీ మీకు
ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది మేడం.
జరీ కానీ ఎక్కడ లేదండి.
కాంప్రమైజ్ అయ్యే పని లేదండి మేడం. ఇది ఎంతలో వస్తుంది మేడం?
ఇది ట్వంటీ ఫోర్లో వస్తుందండి. మీకు బయట థర్టీ నుంచి ఫార్టీ ఉంది చీర ఉంటుందండి.
ఫార్టీ ఫైవ్ ఉంటుంది మేడం.
మా దగ్గరకు వచ్చేటప్పటికి ఇది ట్వంటీ ఫోర్.
ట్వంటీ ఫోర్లో వచ్చేస్తుంది. స్మాల్ డిజైన్లో సింగిల్ థీమ్లో వచ్చిందండి. పైన రెడ్, కింద గ్రీన్, స్మాల్ చెక్స్ వచ్చిందండి. ఈ శారీ ఇష్టపడిన వాళ్ళు ఉంటారు మేడం, చాలా బాగుందండి, అడుగుతారండి.
అందరూ అడుగుతూ ఉంటారు కదండి, ఒక గోల్డ్ అయినా గోల్డ్లో కాంట్రాస్ట్ లేదా అని.
అవునండి, ఇవి
వాటిలోకి వెళ్తే ఇవ్వండి. సో ఇప్పుడు ఇంకా ఎక్స్క్లూజివ్ శారీస్ చూపిస్తానండి, చూడండి.
చూపించండి.
ఇవి బయట సెవెంటీ నుంచి సిక్స్టీ థౌజండ్ ఉన్నాయండి చీరలు.
అవునండి,
ఇవి మన దగ్గరకు వచ్చేటప్పటికి ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఫైవ్లో కూడా వస్తూ ఉన్నాయి. Actual rate forty actual rate forty thousand అండి.
bridal పట్టు sarees.
మేము దాంట్లో కూడా మీకు ఆఫర్ ఇచ్చి ఆ రేటుకి ఇస్తా ఉన్నాం.
ఓకే,
చూడండి, ఇవి టూ గ్రామ్స్ గోల్డ్ జరీ అండి. ఇది చీర చూస్తే మీకే అర్థమవుతుంది. ఇది పదివేలకి ఇరవై వేలకి కూడా ముప్పై వేలకి కూడా ఎక్కడా రాదండి.
అర్థమైపోతుందండి శారీ చూస్తే. రాదు రాదండి, ఈ శారీస్ రావండి.
మీకు థర్టీ కే వరకు కూడా ఎక్కడా రాదని మీకే తెలిసిపోతుంది.
ఇది బ్లౌజ్ వస్తుందండి,
బ్లౌజ్ ఇది వస్తుందండి, పళ్ళు.
టిష్యూ పట్టు వచ్చిందండి. బయట అయితే అదే కాస్ట్ ఉన్నాయి మేడం. ముహూర్తాలకి ఎవరికన్నా పెళ్లి కూతుళ్ళకి పట్టు శారీస్ కావాలంటే ఎవరు మిస్ అవ్వకండి ఫోర్ డేస్ లోనే.
అంటే కంపేర్ చేసి క్వాలిటీ బాగుంటేనే తీసుకోండి. అందుకే మేము ఆన్లైన్ కూడా పెట్టలేదండి, ఓన్లీ ఆఫ్లైన్.
ఓకే అండి, ఓకే
మమ్మల్ని ఎవరు కాంటాక్ట్ చేయాలన్నా కేవలం ఈ సేల్ టైంలోనే మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయగలరు, ఈ శారీస్ చూడగలరు.
ఓకే.
సో డైరెక్ట్ వచ్చి మీరు తాకి చూడండి, క్వాలిటీ ఎలా ఉందో చూడండి, నచ్చితేనే తీసుకెళ్ళండి.
అది ఛాలెంజ్ చేసి చెప్తున్నారండి మేడం.
మా ప్రొడక్ట్ మీద మాకు అంత నమ్మకం ఉందండి, అందుకే మేము చెప్తా ఉన్నాం. ఈ క్వాలిటీ కాస్ట్ లో మీకు ఈ ధరకు ఎక్కడ వచ్చినా హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి, కానీ రాదు.
ఓకే, వీళ్ళు సొంతంగా వీవర్స్ కాబట్టి అంత నమ్మకంగా చెప్తున్నారండి.
ఇవి పెళ్లి కూతురు కనుక ఇవి కొని కట్టారంటే కనుక ఒక రేంజ్ లో ఉంటుందండి చీర.
ఒక రేంజ్ లో ఉంటుందండి. అన్ని కూడా కాంబినేషన్ బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి.
ఎందుకంటే శారీస్ అమ్ముతున్నాం అని కాదండి, మనం శారీస్ ఇచ్చామంటే నెక్స్ట్ ఇయర్ మేము ఎప్పుడు వస్తామని చూడాలి.
చూడాలండి, ఎదురు చూడాలని. <laughs> బాగుంది మేడం, మీ కాన్సెప్ట్ బాగుందండి, ఇది బాగుందండి.
అలాగే ఆ క్వాలిటీలో రాజీ పడకుండా ఇస్తా ఉన్నామండి.
ఓకే, ఇలా హైట్ గా ఉన్న వాళ్ళకి క్రాస్ డిజైన్ బాగుంటుందండి. లేదు మాకు ఇలా కావాలనుకున్న వాళ్ళకి రోజ్ ఫ్లవర్స్ తోటి వచ్చింది. సింపుల్ గా బార్డర్ కూడా చిన్న బార్డర్ అండి.
గోల్డ్ విత్ లావెండర్ అండి.
ఈ కాంబినేషన్ ఇంకా ఎక్సలెంట్ గా ఉంటుంది మేడం.
ఇదిగో మీరు ఏదైనా చీర తీసి చూడండి,
ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి madam.
ఏదైనా చూడండి.
వింటేజ్ స్టైల్, వింటేజ్ స్టైల్ అంటున్నారు కదా మేడం, ఇవి వింటేజ్ స్టైల్లో వచ్చాయండి.
Green with purple.
ఇప్పుడు పెళ్లి కూతురు కూడా పెళ్లికి ఒక పట్టు శారీ ఎలాంటి స్టైల్ తీసుకుంటున్నారు మేడం?
ఇదిగోండి, ఇది సెలబ్రిటీ శారీ అండి.
ఓకే, అవును, ఇవి
హిందీ హీరోయిన్ వాళ్ళు కట్టిన చీర అండి. దాన్ని మేము చేసి అమ్ముతా ఉన్నాం. ఈ చీర ప్యూర్ గా బయట ఫార్టీ థౌజండ్ ఉందండి, ఇక్కడ twenty one thousand forty ఉందండి.
ఓకే okay,
మేము ట్వంటీ వన్ లో మేము చేసి మీకు ఇస్తున్నామండి.
బాగుంది మేడం. ఓకే,
క్వాలిటీ కానీ ఏదైనా ఒక్కసారి చూడండి చీర.
ఇ- ఇటువంటి శారీస్ కట్టుకుంటేనే బాగుంటాయి.
అందరూ సొంత మగ్గాలు సొంత మగ్గాలు అంటారండి. వాళ్ళని మీరు అడగాలి కస్టమైజ్ చేసి ఇమ్మని. సో మేము కస్టమైజేషన్ కూడా చేసిస్తామండి.
ఆహా.
మీ పాతకాలం నాటి మీ మదర్ చీర తీసుకొచ్చి ఇచ్చినా దాన్ని మేము చేసి మీకు రీక్రియేట్ చేసి ఇస్తాం.
ఓకే, కస్టమైజ్ కూడా ఉంది మేడం.
ఇదిగోండి, కస్టమైజ్ ఉందండి. ఇది పాతకాలం నాటి చీర అండి.
ఓకే. ఉమ్.
అది మేము వాళ్ళ కూతురు మ్యారేజ్ కోసం మేము చేసాం.
ఆహా.
వాళ్ళ మదర్ చీర వాళ్ళ డాటర్ చేసామండి యుఎస్ కస్టమర్కి.
ఓకే. ఓకే, అంటే స్టైల్ ఎప్పుడో తాతల నానమ్మల నాటి మోడల్ ఇప్పుడు మళ్ళీ బ్యాక్ శారీ అండి.
Forty years back sari అండి. దాన్ని మేము రీక్రియేట్ చేసి ఇప్పుడు కస్టమైజేషన్ చేసి అమ్మాయి పెళ్లికి రెడీ చేసి పెట్టాం.
శారీ ఎక్సలెంట్ కాంబినేషన్.
ఇది కూడా మీకు క్వాలిటీ చూసుకోండి, అసలు తీస్తుంటేనే మీ ఫీల్ తెలిసిపోతుంది.
తెలిసిపోతుందండి, తీస్తుంటేనే ఫీల్ తెలిసిపోతుంది. అంత బాగుందండి, లైట్ వెయిట్ అండి.
లైట్ వెయిట్ అండి.
ఈ శారీ కట్టుకుంటే మీరు అన్నట్టు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు వెనక్కి వెళ్ళామా అన్నట్టుగా ఉంటుంది మేడం.
వాళ్ళ మదర్ శారీ అండి.
ఆ.
వాళ్ళ మదర్ శారీకి గుర్తుగా చీర చేయించుకున్నారు.
ఇవి ఎలా పడవచ్చు మేడం?
ఇవి కస్టమైజేషన్ ట్వంటీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఉమ్.
అది దాన్ని బట్టి, ఆ డిజైన్ బట్టి, వాళ్ళు వేసుకునే జరీ బట్టి కాస్ట్ ఉంటుంది, చేసిస్తామండి.
ఓకే అండి, డిజైన్ బట్టి అలా కస్టమైజ్ చేసామంటే చేసిస్తారు మేడం. ఓకే, కస్టమైజేషన్ కూడా ఉందండి.
ఇది కూడా కస్టమైజ్డ్.
మీరు ఎవరన్నా వచ్చి ఇక్కడ మీకు నచ్చిన డిజైన్ ఏదన్నా ఉండి, లేదంటే మీరు ఫోన్లో ఏదన్నా డిజైన్ నచ్చి మాకు ఈ పట్టు శారీ కస్టమైజ్ చేసి ఇవ్వండి అంటే ఆ, ఇలా ఎంత టైం అని పెడతారా మేడం?
ఇది కూడా సిక్స్టీ డేస్ అండి, minimum sixty days.
Sixty days అంటే టూ మంత్స్ పెడతారని టైం ఇస్తే మీకు కస్టమైజ్ చేసి మీకు ఇచ్చేస్తారండి.
ఇది కూడా కస్టమైజ్డ్ శారీ అనండి.
ఓకే,
ఇది కూడా స్నేహ కట్టిన చీర.
అవునండి,
అలా ప్రతి చీర ఒక సెలబ్రిటీ శారీ మేము చేసి, అవి అంతంత కాస్ట్లో కొనలేరు కాబట్టి మేము చేసి అది తక్కువ రేట్లో మీకు ఇస్తాం.
చేసి తక్కువ రేట్లో మనకి కస్టమర్స్కి అందిస్తున్నారు అనమాట.
ఎందుకంటే సెలబ్రిటీ శారీస్ సెలబ్రిటీస్ ఎప్పుడు నలభై అరవై లక్ష రూపాయల్లో కడతారండి, పదివేలు ఐదు వేలలో కట్టరు కదండి.
అవునండి, అవునవునవునండి, అవునండి. ఉమ్.
ఇవన్నీ లైట్ వెయిట్ శారీ అండి.
ఉమ్.
స్టార్టింగ్ ఫైవ్ ఫైవ్ నుంచి సెవెన్ ఫైవ్ నైన్ ఫైవ్ వరకు ఉన్నాయండి. ఇవి
ఓకే, ఇవి ఇప్పుడు బాగా బాగా ఫేమ ట్రెండ్ అవుతున్నాయి మేడం ఇవి.
బాగా లైట్ వెయిట్.
ఇవన్నీ కూడా హ్యాండ్లూమే కదా మేడం?
ఇవన్నీ హ్యాండ్లూమ్స్ అండి.
పట్టేనా మేడం? పట్టు బై పట్ట? ఉమ్.
పట్టేనండి, పట్టు బై పట్టు అండి. దీంట్లో టిష్యూ లేదండి, అన్ని పట్టు బై పట్టే.
ఓకే ఓకే. ఉమ్. ఇవి ఎలా ఉంటున్నాయి మేడం మనకి ఆఫర్లో భాగంగా?
ఇవి టూ థౌజండ్ డిఫరెన్స్ వస్తుందండి మనకి బయటికి.
ఉహు.
ఫైవ్ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి నైన్ ఫైవ్ వరకు ఉంటాయి.
ఓకే,
బయటికి మనకి ప్రతి చీర మీద రెండు వేలు రెండు వేల ఐదు వందలు డిఫరెన్స్ వస్తుంది.
రెండు వేలు తేడా వస్తుంది అనమాట. బాగున్నాయండి శారీస్ అన్ని కూడా ఎక్సలెంట్ అండి.
ఇదిగోండి పెళ్లి కూతురు స్పెషల్ శారీ, వేరే మేడం చేయించుకున్నారు ఈ చీర.
ఉమ్. ఓకే, ఈ శారీ కూడా బాగుంది మేడం. క్రాస్ డిజైన్ వచ్చింది, క్రాస్ లైన్స్ బాగుంది. ఇది చూడండి, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చిందండి. శారీ పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది.
బాగా లైట్ వెయిట్ అండి.
బాగా లైట్ వెయిట్. ఇప్పుడు మళ్ళీ ఈ మోడల్స్ ఇష్టపడుతున్నారండి అందరూ కూడా.
ఓకే,
ఈ శారీ డిజైన్ వచ్చిందండి. మన ఆఫర్స్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మన ఆఫర్స్ ఏమేంటి
రేపు అంటే సాటర్డే నుంచి మంగళవారం ట్యూస్డే వరకు జరుగుతుందండి. అంటే శనివారం నుంచి మంగళవారం వరకు నాలుగు రోజులు మాత్రమే జరుగుతుందండి.
జరుగుతుందండి?
అయితే నేను ఇందాక చెప్పినట్టుగానే ఐదు వేలు కొంటే ఒక పట్టు చీర కొంటే ఒక పట్టు చీర ఉచితంతో పాటు ఐదు శారీస్ ఫ్రీ.
ఫ్రీ ఇస్తున్నారండి.
అలాగే టెన్ థౌసండ్ పెట్టి క్యాష్ పర్చేస్ చేసిన వాళ్ళకి ఒక గోల్డ్ కాయిన్ ఫ్రీ ఇస్తాం. గోల్డ్ కాయిన్ వద్దన్న వాళ్ళకి టెన్ శారీస్ ఫ్రీ ఇస్తాం.
ఓకే,
అది మీరు ఏ చీర అయినా కొనుక్కోవచ్చు. టెన్ థౌసండ్ క్యాష్ పర్చేస్ చేస్తే ఆ గోల్డ్ కాయిన్ మేము ఫ్రీ ఆఫర్ పెట్టాం.
అంతే.
అలాగే ఐదు వందల నుంచి స్టార్ట్ అయ్యి నలభై వేల వరకు మన దగ్గర చీరలు ఉన్నాయి. మీ ఏ ఏ టైప్ లో ఏ చీర కావాలన్నా తీసుకోవచ్చు. బెనారస్ శారీ, గద్వాల్, ఉప్పాడ, కంచి, అన్ని వెరైటీస్ అన్నిటిలోనే ఆఫర్ ఉంది.
అలా అన్ని అన్నింట్లో కూడా ఆఫర్స్ ఉన్నాయండి. అన్నింట్లో కూడా కంపల్సరీ ప్రతి దాంట్లో ఆఫర్ ఉందండి.
ఎక్కువ బడ్జెట్ ఉప్పాడ ఉంది, గద్వాల్ ఉంది, అన్నీ ఉన్నాయండి.
ఎక్కువ బడ్జెట్ అన్నీ ఉన్నాయి. బెనారస్ ఉంది.
బెనారస్ fancy saris ఉన్నాయి.
Okay, thank you madam.